దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఈ లోకంలో బ్రతకాలి అంటే తెలివితేటలు అవసరం, జ్ఞానం అవసరం, వివేకం అవసరం. మరి ముఖ్యంగా వివేక జ్ఞానం చాలా అవసరం అండి. ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఏ సందర్భంలో ఎలా నడుచుకోవాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా మెసులుకోవాలో, వీటన్నిటిని గురించి మనకి మంచిగా అవగాహన ఉంటే, వివేకం కలిగి ఉంటే ఆ జీవితము సక్సెస్ఫుల్గా ఉంటుంది. విజయవంతంగా మన పనులన్నీ నెరవేర్చుకోగలుగుతాము ప్రియులారా. కాబట్టి వివేక జ్ఞానము, వివేకము చాలా అవసరమండి. చాలామంది వివేకం లేక అజ్ఞానం చేత, అవివేకం చేత నష్టపోతూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు, శ్రమల్లోకి, బాధల్లోకి, నిందల్లోకి, ఉపద్రవాల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. మనమైతే ప్రియులారా అలా ఉండకూడదు. వివేక జ్ఞానము కలిగి, వివేకము కలిగి నడుచుకోవాలి ప్రియులారా. అయితే మనకు వివేకం ఇచ్చేవాడు ఎవరు, మనకు వివేకం ఎలా లభిస్తుంది అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే పరిశుద్ధ లేఖనాల ద్వారా దేవుడు తన దాసుని ద్వారా ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. రెండవ తిమోతికి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం 2వ లైన్ మనం చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉన్నది, అన్ని విషయముల యందు ప్రభువు నీకు వివేకం అనుగ్రహించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్ని విషయాల యందు ప్రభువు నీకు వివేకం అనుగ్రహించును. అన్ని విషయాల యందు ప్రభువు నీకు వివేకం అనుగ్రహించు నానా తిమోతి. అన్ని విషయాల్లో దేవుడు నీకు వివేకాన్ని అనుగ్రహిస్తాడు అని అపోస్తుడైన పౌలు భక్తుడు తిమోతికి ఉత్తరం రాస్తూ చెప్తున్నాడండి. అంటే వివేకాన్ని అనుగ్రహించే శక్తి, వివేకాన్ని ఇచ్చేటటువంటి సామర్థ్యము, వివేకాన్ని ఇచ్చేటటువంటి వ్యక్తి ఎవరంటే దేవాది దేవుడే, రక్షకుడైన యేసు ప్రభువారేనండి. ఆయనే మనకు ఒక మనిషికి వివేకాన్ని ఇస్తాడు, ఆయనే జ్ఞానాన్ని ఇస్తాడు, ఆయనే తెలివినిస్తాడు, ఆయనే వివేకము చేత మనుషులను నింపి జ్ఞానాత్మపూర్ణులుగా చేస్తాడు ప్రియులారా. అందుకే ఆ పౌలు భక్తుడు అంటున్నాడు తిమోతితో, తిమోతి, అన్ని విషయాల్లో ప్రభువు నీకు వివేకం అనుగ్రహించునని చెప్తున్నాడండి. మనము కూడా ఈ దినము వివేక జ్ఞానము కావాలి ప్రభు అని మనం అడగాలి దేవుణ్ణి. దేవా, బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు మీ అందు గుప్తములై ఉన్నవి. వివేకం ఇచ్చేవాడు నీవే, తెలివి ఇచ్చేవాడు నీవే ప్రభువా. ఎంతోమంది మీ దాసులకు, దాసురాండ్రకు వివేకమును, జ్ఞానమును, తెలివిని ఇచ్చినటువంటి ప్రభువా, ఈ దినము అన్ని విషయాల్లో నాకు కూడా వివేకాన్ని దయచేయి ప్రభువా అని మనం అడగాలి. ఆనాడు పౌలు భక్తుడు తిమోతికి చెప్తున్నాడు, అన్ని విషయాల్లో నీకు దేవుడు వివేకం అనుగ్రహిస్తాడని. అన్ని విషయాల్లో దేవుడు మనకు కూడా వివేకం అనుగ్రహించాలి అని మనం వేడుకోవాలి, మనం ప్రార్థన చేయాలి, మనం అడగాలి. ఆ వివేకాన్ని మనం పొందుకున్నట్లయితే ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో, ఏ సందర్భంలో ఎలా నడుచుకోవాలో, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో, ఏ పనిని ఎలా చేయాలో, ఏది ఎలా ప్లాన్ చేసుకోవాలో సమస్తమును ఒక ప్లానింగ్ ప్రకారం జరుగుతుంది ప్రియులారా. కాబట్టి వివేక జ్ఞానం చాలా అవసరం. ఆ వివేక జ్ఞానము అన్ని విషయాల్లో కావాలి. అన్ని విషయాల్లో వివేక జ్ఞానాన్ని అడుగుదాము. దేవుని వద్ద నుంచి ఆ వివేకాన్ని పొందుకొని తెలివిగాను, వివేకంగాను, జ్ఞానయుక్తంగాను, సక్సెస్ఫుల్గాను ఈ లోకంలో జీవిద్దాం, ఆశీర్వాదం పొందుకుందాం. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయను గాక. ఆమేన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.